నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ గుత్తి వంకాయ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఆంధ్ర వాళ్ళకి ఫేవరెట్ కర్రీ ఏంటంటే గుత్తి వంకాయ కూరనే ముందు చెప్పుకుంటాం, అంతే కదండి. అందరూ ఇష్టంగా తినే ఈ గుత్తి వంకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ గుత్తి వంకాయ కూరకి మనం మసాలా కోసం జీడిపప్పు అలాగే వేరుశనగపప్పు కూడా వేసి వేపుకోవాలండి. ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయవలసిన అవసరం ఉండదు. లో ఫ్లేమ్లోనే ఇలా వేపుకోవాలండి. ఇందులోనే దాల్చిన చెక్క, ఏలక్కాయ, లవంగం ఇలాంటి మసాలా దినుసులు వేసుకోవాలండి. అందులోకి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ధనియాలు హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అంతేనండి. వీటన్నిటిని దోరగా వేయించుకొని చివరిగా నువ్వులు వేయాలండి. నువ్వులు ఎప్పుడు కూడా లాస్ట్లో వేస్తుండండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. అందుకని ఇవి వేగిన తర్వాతనే నువ్వులు వేయండి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే చేస్తూ ఉండాలి. నువ్వులు వేసిన వెంటనే కొంచెం వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి, లేకుంటే తొందరగా నువ్వులు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఆ వేడికి కూడా మాడిపోతుంటాయి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాతను చల్లారాక మిక్సీ జార్లో వేయండి. అందులోనే ఒక అంగుళం వరకు అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసి మిక్సీ చేయండి. వాటర్ వేయకుండానే ఇలా మిక్సీ చేసుకోండి. తర్వాతను ఇందులోకి మనకి కూరకి సరిపడా కారం ఎక్కువ తినేవారు ఎక్కువే వేసుకోండి, తక్కువ తినేవారు తక్కువ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. మీ కూరను బట్టి ఉప్పును వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు. ఇవన్నీ వేసిన తర్వాతను కొంచెం వాటర్ వేసి ఇలాగ పేస్ట్గా తయారు చేసుకోండి. మసాలా ముద్ద రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ముందుగా వంకాయని కట్ చేసి సాల్ట్ వాటర్లో పెట్టుకున్నానండి. ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా లోపలికి మొత్తం వెళ్ళేలా ఈ మసాలా ముద్దని పెట్టుకోండి. ఇలా అన్ని వంకాయల్లోకి మసాలా నింపిన తర్వాతను వెడల్పుగా ఉండే మూకుడే తీసుకోండి. ఇందులో అయితే వంకాయలన్నీ లైన్గా పెట్టుకోవడానికి బాగుంటుంది, ప్లేస్ సరిపోతుంది. ఇందులో ఆయిల్ వేడైన తర్వాతను 3 పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లి రెప్పలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది వేగిన తర్వాతను మనం మసాలా పెట్టుకునే వంకాయలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులోకి వేసేయండి. ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టండి, లో టు మీడియం ఫ్లేమే ఉండాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఇలా అన్నీ పెట్టిన తర్వాతను మూత పెట్టి దీనికి ఒక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లోనే ఇలాగ వేగనివ్వండి.
లో ఫ్లేమ్లో వేగిందండి. చూశారు కదా, ఆయిల్ పై పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు మసాలా వేసుకున్నాం కదండి, అందులో కొంచెం మిగిలిన మసాలాకి వాటర్ యాడ్ చేసి ఆ మొత్తం వాటర్ని కూడా ఈ కర్రీలో వేసేయాలండి. అలా వేసిన తర్వాతను మళ్ళీ మూత పెట్టి వేగనివ్వండి. బాగా నీరంతా దగ్గరగా అయిన తర్వాతను ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, మనం వేసుకున్న మసాలా వాటర్ అంతా కూడాను ఇంకిపోయింది. ఇలా వాటర్ అంతా ఇంకి ఆయిల్ పైకి తేలినట్లయితే మనకి కూర రెడీ అయిపోయినట్లేనండి. మనం మిగిలిన మసాలా పేస్ట్లోకి వాటర్ యాడ్ చేసి కర్రీలో వేసుకున్నాం కదా, ఇలా వేయడం వలన ఈ గుత్తి వంకాయ కూరలకి మంచిగా గ్రేవీ తయారవుతుందండి. ఇలా గ్రేవీతో తయారైన గుత్తి వంకాయ కూర తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కూరతో తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. అందరూ ఇష్టపడే గుత్తి వంకాయ కూర తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.